నాకు ఇగో మొన్న మన దావత్ చేసిన పైసలు లేవు, నా చైన్ ఇగో చైన్ లేదు, ఆమె చైన్ గిరి పెట్టేసిన.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మనకు
ఉరకలు వెయ్యి.
అన్నొచ్చిండు.
అరే మా అన్న వచ్చిండు, బ్యాండ్ కొట్టండి రా.
ఏమంటారు, అన్ని కలిపి వెయ్యి రూపాయలు అయినట్టు.
అమ్మ బాబాయ్,
లేవు, పైసలు లేవురా భయ్ నా దగ్గర.
మనకే
బయట ఇజ్జత్ పోతుందా నా?
నాకు అది కావాలి, స్లీవ్లెస్ అంకుల్, నాకు అది కావాలి.
వడ్డీ చేయబెట్టిండు.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
అగో, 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 ఇది చూడు. మనోడు అరే నిన్న
అరే తుప్పా చదవ.
నిన్ననే మ్యాచ్ ఓడిపోయింది, మ్యాచ్ ఓడిపోయినాం.
బ్యాట్ సెట్ చేస్తావు.
అరే నువ్వు కరెక్ట్ కావాలి.
కావాలొద్దా? వద్దా?
సెట్ చేస్తే అయితే.
మరి మనం మిస్ అయ్యేది.
అగో, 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 ఇది చూడు. మనోడు అరే నిన్న ఫస్ట్ బాల్ అవుట్ ఎందుకు అవుట్ అయ్యిండు?
అరే తుప్పా చదవ.
బ్యాట్ చక్కగా లేదా?
బ్యాట్ లేదు, మీరు బ్యాట్ పెట్టి కొట్టినప్పుడు మీరు అనాలి.
ఏ బ్యాట్ లేకుండా కాదు.
డక్ అవుట్ అయినా. డక్ అవుట్ అయినా నేను నిన్న.
ఉట్టి చేతితో నించుండా?
మూడు బాల్ అంతే.
ఉట్టి చేతితో నించుండా, బ్యాట్ లేదంటున్నా.
ఆ, మరి వీళ్ళెందుకు అవుట్ అయ్యాడు? వీడెందుకు అవుట్ అయ్యాడు? ఆ, మరి బ్యాట్ చక్కలేదు అంటున్నా.
అవును, అరే బ్యాట్ కే దాకలేరా మనోడు బాల్.
బాల్ ఏడికి వస్తే ఇట్లు ఊపుతూ.
ఇట్లు ఊపుతున్నావు.
అరే.
అరే, ఫస్ట్ మరి బ్యాట్ బ్యాట్ చక్కలేవు మన దగ్గర.
అంతా కాదు, మనం ఎందుకు ఓడిపోయినాం? ఎందుకు ఓడిపోయినాం? బ్యాట్లు లేవు, ప్యాడ్లు లేవు.
ప్యాడ్లు లేవు.
నాకు ఒక బాల్ తాకితే లోపల కాలు ఉబ్బిపోయింది.
ఉన్న బ్యాట్లు అన్ని ఇరిగిపోయినాయి మన దగ్గర.
నడు, నడు, నడు రా భయ్.
రా బాయ్. రా బాయ్. రా, రా.
అన్న, పైకి అయిపోతుంది. రాత్రికి నిద్రపోలే.
మాకు ఒక బ్యాట్ కావాలి ఇప్పుడు అర్జెంట్ గా.
లేవు.
ఏడ పోతాడు, ఇజ్జత్ పోతుందా?
ఒకటేనా?
బ్యాటులు పైసలు లేవురా.
అవునా, నిజమా?
రెండు బ్యాట్లు ఏంది అంటే నువ్వు ఆడకపోతే మేము వేస్తాం.
లేవు, నేను ఆడతలేను నాకు.
అరే నిన్న రెండు బోర్లు కొట్టిండు కదరా, ఆ బ్యాట్ మంచిగా ఉంది అనుకుంటున్నా. అరే.
పెట్టు డోర్ పెట్టు. హలో, ఏ, నీ ఇష్టం, నీ ఇష్టం, నిన్ను కిడ్నాప్ చేస్తాం మరి.
హలో.
ఈడు ఇంకా ఉండు.
అరే నిన్న రెండు బోర్లు కొట్టిండ్రా, ఆ బ్యాట్ మంచిగా ఉంది అనుకుంటుండ్రా బే.
అది అన్న బ్యాట్ చక్క లేవా నిన్ను ఓడిపోయినా మనం.
అరే మీరు ఏమ్రా పైసలు లేవురా బాబు.
అరే అన్న, మా దగ్గర లేవానా? అందుకే
అన్నా, కట్టప్ప అంటున్నా, నా బ్యాట్ మంచిగా లేదని.
బ్యాట్ మంచిగా లేదా?
ఒకటే బాలు, ఒకటే బాలు.
అరే, ఎన్ని కొట్టా? ఎన్ని కొట్టా చూసినావా?
ఇప్పిస్తా, ఇప్పిస్తా, ఇప్పిస్తా,
అరే, ఓవర్, ఓవర్ చేసిర్రు.
లేదన్న.
ఓవర్ బ్యాట్ ఐడియా
మనం
ఆడు రాత్రికే నిద్రపోతలేడు.
వాడు చేసిండు
లేవు పైసలు.
పైసలే మన లేవనా నా కాడ కూడా. అందుకే అడుగుతున్నా.
అవురా, ఇప్పుడు ఇచ్చేసినా నీ ఛానల్ పైసలు నీకు
అరే లేవనా నా కాడ అయిపోయినాయి.
లేవు, పైసలు లేవురా భయ్ నా దగ్గర.
అన్న, ఇగో, అన్న, మనకే
అన్న, బయట ఇజ్జత్ పోతుందన్నా, ఓడిపోయి
నాకు అది కావాలి, స్లీవ్లెస్ అంకుల్, నాకు అది కావాలి.
ఇప్పిస్తే ఎందుకు?
లేవురా పైసలు.
అరే పైసలు లేవంటాడు.
నా ఇజ్జత్ సవాలన్నా, నా తింటావేమన్నా నువ్వు?
నేను అన్ని
నాకు నిన్న మ్యాచ్ ఓడిపోయినప్పటి నుంచి నిద్ర పడతలేదా నాకు?
డక్ అవుట్ అయింది అన్నాడు తెలుసా, బ్యాట్ మంచిగా లేక.
మనకి ఆడడానికి రాదు.
నాకేమైంది, యాభై కొట్టినా ఫస్ట్ బాల్ అవుట్ అయినా, యాభై కొట్టిన ఫస్ట్ బాల్ అవుట్ అయినా నేను.
నువ్వు యాభై.
ఆ.
నీ ఏజ్ అడుగుతలే.
అన్నా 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 ప్లీజ్ అన్నా, ప్లీజ్ ఇమ్రానా.
ఇప్పించా అన్న, మనకే కదా బ్యాట్లు.
అరే అన్నా మనకే కదా, నువ్వు రావడవా అన్నయ్య నెక్స్ట్ సండే?
అన్నా
ఎట్లా గ్రౌండ్ పైసలు కడతలేవు?
ఇట్లా ఒక రేంజ్ ఒక
ఆ గ్రౌండ్ పైసలు మేమే కట్టుకుంటాం. బ్యాట్ చెప్పి అన్న.
వంద రూపాయలు చెక్క బ్యాట్ వస్తుంది.
బ్యాట్ ఏం చేసుకోవాలన్నా?
చెక్క బ్యాట్ మామూలు బ్యాట్లే పోతలేవు, బాల్ కొడుతుంటే.
బ్యాట్లు ఇరిగిపోయినా అన్న, అది ఇరిగిపోయింది అన్న, ఎడ్జ్ అయ్యి.
సరే నేను ఎట్లా కొట్టినా మన?
ఎవరు? అన్న, మాకు నీకు పవర్ మాకేం లేవు.
అన్న, నీకు పవర్ ఉంది, షోల్డర్ పవర్ ఉంది, కొడుతున్నావు.
అన్నా నువ్వు
బ్యాట్ బ్యాట్ స్ట్రోక్ ఉండాలి మాకు.
స్ట్రోక్లు మనం వాడినాం అనుకో, అన్ని మంచిగా మనమే
ఏంది? యాభై అరవై వేలు.
అన్నా, అన్నా, అంతే అన్నా.
ఇప్పేనా?
అన్నా, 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 ఒక ముప్పై వేలు ఉంటుంది అన్న బ్యాట్.
యాభై అరవై వేలు తక్కువ
నేను ఎక్కువ యాభై వేలు ఎక్కువ అన్న.
లేవురా పైసలు.
సెంటిమెంట్ తో కొట్టావురా.
ఆ, నేను ఎక్కువ అన్న, పైసలు కన్నా ఎక్కువ అయిపోయినా అన్న, నాకన్నా ఎక్కువ
వద్దురా భయ్, లేవు.
అన్నా, నువ్వు వంద కొడితే చూడాలని ఉందా అన్నా?
అన్నా, నువ్వు అన్నా, నువ్వు ఎంఎస్ ధోని అన్నా.
నీ బ్యాట్లతో నువ్వు ఎట్లా అవుట్ అయినావు చెప్పనా?
అన్నా, నువ్వు ఎంఎస్ ధోని అరే కాదన్నా, నువ్వు ఎంఎస్ ధోని అన్నా, నువ్వు ఒక బ్యాట్ ఇప్పలేవా?
నువ్వు ఎట్లా అవుట్ అయినావు చెప్పనా? నువ్వు ఎట్లా అవుట్ అయినావు? అరే ఆగారా, నువ్వు ఎట్లా అవుట్ అయినావు చెప్పనా?
అన్నా, నీకు హైదరాబాద్ ఇంత పేరు
నువ్వు ఎట్లా అవుట్ అయినావు?
వన్ మినిట్.
ఆగు, నీకు హైదరాబాద్ ఇంత ఆగు, నీకు హైదరాబాద్ ఇంత పేరు ఉంది, ఒక బ్యాట్ ఇప్పియావా అన్న?
షేర్ అన్నా నువ్వు.
హైదరాబాద్ కే షేర్, తెలంగాణ కే షేర్ అన్నా నువ్వు, సర్కార్.
సర్కార్ అన్నా.
ఇప్పియానా?
సర్కార్ సర్కార్ అరే దోస్తోं का
So welcome back to Pareshan family.
ఆ, ఏదో ఒకటి వేసుకో.
అన్నా, నువ్వు వంద కొడితే చూడాలా మేము బ్యాట్. ముప్పై వేలు ఉంటుంది అన్న, అంతే. ముప్పై నలభై వేలు అన్నా, అగో, అన్నా, బ్యాట్ గురించి సూసైడ్ చేసుకొని బ్యాట్ గురించి సూసైడ్ చేసుకొని చచ్చిపోయినా బాబు.
ఇప్పిస్తా నువ్వు కల. నీ ఇష్టం మరి. ఇప్పిస్తా ఆ?
అక్క రేపు ఆ బ్యాట్లు మనోళ్ళకే అక్క, పిల్లలకే అయితే.
ఏం చేస్తావు మరి చూస్తావా?
పిల్లలకే.
నీ ఇష్టం.
అక్క.
అక్క కాదక్క, అసలు నీకు అర్థమైతలే అన్న, ఇజ్జత్ పోతుంది బయట.
ఎందుకు? ఏ, నాదేం పోతలే, నేను కొట్టిన ఆల్రెడీ.
అరే కా- అన్నా నువ్వు వంద కొట్టేది, పద్దెనిమిది రన్లు కొట్టినావు అన్న, ఇజ్జత్ పోతుంది అన్న, ఇజ్జత్ పోతుంది.
అన్నా, నువ్వు వంద కొడితే
ఒర్రుతారు, దాటి కావాలి మాకు.
ఇజ్జతంతా పోయినాక వదిలితే ఇది ఒర్రకపోతే
ఎవరో ఒకటి
ఇమ్రానా ప్లీజ్.
అన్నా.
ఇమ్రానా.
అన్న, ఒక నలభై వేలు లోపల అవి వచ్చేస్తాయి.
అన్ని సెట్ అయిపోతుంది.
ఇగో ఆగు, ఆగు. నాకు ఇగో మొన్న మన దావత్ చేసిన పైసలు లేవు, నా చైన్ ఇగో చైన్ లేదు, ఆమె చైన్ గిల్లు పెట్టేసిన.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మన
అరే లేవురా భయ్.
ప్లీజ్.
సరే రా భయ్ దిగు.
ప్లీజ్.
సరే రా భయ్, ఒత్తేస్తు నువ్వు బ్యాట్ గురించి చంపేస్తున్నావు నాకు.
ప్లీజ్. ఎక్కిరా అన్న శంక. చెప్పానా?
మాట ఇచ్చేసింది అన్న?
మాట ఇచ్చేసిండు.
ఇచ్చిండా?
మాట ఇచ్చిండంటే తప్పడు.
ఇంకా ఇంకా ఫుడ్ చేయలే పెట్టుకొని చెప్పిండంటే
ఇర్ఫాన్ ఖాన్ పైన కొట్టేసిండు.
జబర్దస్త్.
ఇర్ఫాన్ ఖాన్ పైన కొట్టేసిండు.
ఫుడ్ చేయలే పెట్టిండంటే.
ఆ. అరే ప్లీజ్ అన్న.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
ఇగో.
ఆ. అన్నా ప్లీజ్.
యాసిడ్.
కావాల్సి చేస్తారు తప్ప, అదే లేకపోతే
ఏయ్, ఒప్పుకున్నా సరే.
చూసినట్టయితే అన్నం చేయడం పెట్టుకొని మాట ఇచ్చిండు అన్న మనకి. ఇప్పుడు నలభై వేల బ్యాటు, నాకు ఇరవై వేల కిట్టు.
సరే, నెక్స్ట్ మ్యాచ్ వీడు కూడా ఫస్ట్ రన్ డక్అవుట్ అయితే బ్యాట్ మంచి వచ్చినాక
డక్అవుట్ బ్యాట్ మంచి వచ్చిన
నేనైనా మూడు బాల్ ఆడినా టికాన్సి.
అక్క నీకేం కావాలి అక్క చెప్పాక? నీకు బ్యాట్లా?
అక్క బ్యాట్ మళ్ళీ ఇర్ఫాన్ కే వస్తాయి అక్క, నీకు యాభై బ్యాట్ కావాలి.
అక్క ఇగో ఎందుకు ఇరుగుతుంది అక్క?
అక్క అట్లా ఇట్లా బ్యాట్ కావాలి.
అక్క, రాజస్థాన్ రాయల్స్ లో ఫోర్టీన్ ఇయర్స్ కి ఒక అబ్బాయి ఆడుతుండు. నెక్స్ట్ టెన్ ఇయర్స్ కి ఆడతాడు ఇర్ఫాన్. ఇప్పుడే కిట్లు కొనిస్తే.
నా ఏజన్నా?
నెక్స్ట్ టెన్ ఇయర్స్ కి ఇర్ఫాన్ రప్ప రప్ప సిక్స్ కొడతా అంటే ఖుషి అవుతాను. అప్పుడు అనుకుంటావు అక్క ఏమనుకుంటావు తెలుసా, మంచి పని చేసారు అప్పుడు కిట్లు కొనిపించుకొని.
ఆ బ్యాట్ ఆ, మరి.
సో నీకోసమే చేస్తున్నా.
అప్పటి వరకు ఆ కిట్లు ఉండవు, నాకు నమ్మకం లేదు.
ఉంటది.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఉంటది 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 ఉంటది.
ఏ, ఇప్పిస్తాడు, మాట ఇచ్చిండు, అరే, మాట ఇచ్చిండ్రా.
అక్క పదకొండు మంది ఆడుతున్నాం అక్క.
నేను తీసుకొని వెళ్ళిపో.
రెండు వేలు అడిగితే మన హాస్పిటల్ ప్రైస్ వస్తే టాబ్లెట్స్ కి త్రీ థౌసండ్ అయింది.
అది రైట్.
త్రీ థౌసండ్ అంటుండు ఆయన. తెలుసా?
ఇప్పుడు తీసుకో, రెడీ తీసుకొని వెళ్ళిపో.
ఆ, ఏంటి తీసుకో పో, తీసుకో. ఐదు నిమిషాలు తెచ్చిస్తావు.
అమ్మేస్తాం.
అర్థమైందా?
వంద కిట్లు వస్తాయి, అమ్మేస్తాయి, నీ ఇష్టం ఇద్దరు.
సతాయించుడికి. ఏమొస్తాయి?
వంద కిట్లు వస్తాయి, ఇద్దరు అమ్మేస్తాయి.
నన్ను అప్పుడు.
ఆ. ఏ, ఆ, ఆ, సరే ఇట్రా. ఏ అర్చన రానా అడుగు అన్నా.
అక్క అక్క ఇంకో ప- అరే ఫస్ట్ అక్క ఇక్కడ అక్క అక్క ఒప్పుకుంటే అన్న ఒప్పుకున్నట్టే రా.
తింటావేమన్నా?
అక్క ఇంకో ఒకటి.
అరే, అక్కతో కాదు, అక్కతో ఏం కాదు.
అక్క పిల్లల భవిష్యత్తు అక్క.
అన్న ఇర్ఫాన్ చెప్తున్నా అన్న లాస్ట్ కుజర్ చెప్పు.
గోళీలు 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 జల్దీ.
గోళీలు.
పట్టించుకుంటలేడు.
పట్టించుకుని చెప్పేసి నా మాట ఇచ్చేసిండు.
అన్న, ఇదే ఇర్ఫాన్ ఒప్పించిన అన్న ఇర్ఫాన్ గారు చెప్తున్నా అది చెప్పి.
ఒకటే గాయస్, నేనైతే ఒకటే చెప్తున్నా, నా దగ్గర పైసలు లేవు. నా కిడ్నీలు అమ్మేసి తీసుకుంటా అంటే తీసుకోరు. యాభై అరవై వేలు ముప్పై వేలు బ్యాటు, అరవై వేలు సెట్టు, అదేంది?
ప్లీజ్ అన్న మాకన్నా.
వంద- నేను చిన్నప్పటి నుంచి నాకు ఇప్పించేటోళ్ళు లేరు. వంద రూపాయలు బ్యాట్.
ఏమని చేస్తాడు నీకు తెలుసు కదా, అక్కతో మాట్లాడదాం అన్నమాట. అరే అక్కరా అక్క ఇగో అక్కతో పని కాదంటున్నాడు. అక్క చెప్పాక.
అక్కతో పని కాదు నేను.
ఇప్పుడు అక్క అనుకుంటే ఇప్పి అన్న- అక్క అన్న నొప్పిస్తుంది భయ్.
అక్క
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఇప్పుడు అంతే
గోళీలు తినుకుంటూ బతుకుతున్నా.
సల్మాన్ భవిష్యత్తు.
ఏం తింటారా ఇక్కడ గోళీలు? అన్నా, ప్లీజ్.
ఒక పద్నాలుగు ఏళ్ళకు స్టేడియంకి వెళ్తుంటే అంటే ఒక ఊహ ఎట్లుంది ఊహించుకో ఒకసారి.
నా, నీ- అన్నా, నీ- అన్నా, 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 కట్టపా.
తిరగదీసావు కదరా. ఎన్టీఆర్ చూశాను, ఏఎన్ఆర్ చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఆక్సిజన్.
అది కాదు అక్క, పిల్లల భవిష్యత్తు అక్క ఒక్కసారి ఆలోచించు.
నాన్న.
వాళ్ళు ఐపీఎల్ ఆడుతుంటే నువ్వు ఇట్లా కళ్ళతో
పోనీ అంతగానో బతిమలాడుతున్నారు.
ఐపీఎల్
విలువలేదు మాట పైన.
విలువ లేదందక్క.
నా మాట అంటే నీకు విలువ లేదా?
ఇగో.
జల్దీ జారుకో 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 వాలే.
ఉరికిపోతుండు.
అరే చెప్పు.
ఉరికిపోతుండు, అరే.
చెప్పు.
అరే.
ఉరకలు వెయ్యి.
అరే పద్ధతి కాదురా భయ్, బ్యాట్.
గుర్తుపెట్టుకో. అరే ఇచ్చేదంతా ఖరాబ్ అయిపోయిందిరా నీదైతే. ఇచ్చేదేమైంది నీదైతే ఇప్పుడైతే మాదేం పోలే. అక్క కూడా ఒప్పుకుందిరా. అరే ఇచ్చిరా. అరే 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 ఏం చేసాం రా, ఏం చేసాం రా ఇప్పుడు, ఏం చేసాం రా? పిచ్చపొల్లా ఎంట పడ్డాం కాదు కదా.
అని ఎట్లా ఇస్తాడు? డైరెక్ట్ షోరూమ్ పైన వీడియో కాల్ చేద్దాం, ధర్నా చేద్దాం మనం.
పైసలు ఇవ్వకపోతే అయినా ఆడ పని చేయాలి షోరూమ్ లో మనమే.
చేద్దాం. ఏ నేను ఉన్నా కదా నీకు.
ఆ, ఇప్పుడు కూడా ఉన్నావు.
బబ్బు అని పేరు ఎందుకు వచ్చింది?
ఉరికిపోయి అన్న వెళ్ళిపోయాడు.
బబ్బు అని బబ్బు అని పేరు ఎందుకు వచ్చింది చెప్పు.
ఆ, అని ఉరుకుతున్నాడు ఈడ.
ఎందుకు వచ్చింది?
ఆలోచించు.
నాకు తెలీదమ్మా.
ఇస్తే మనకి
మాట్లాడకు. బబ్బు అని పేరు ఎందుకు వచ్చింది చెప్పు.
ఆ, చెప్పు, నువ్వు చెప్పు. అంతేనా?
సరే.
బబ్బు అంత అంటే ఏదో ఒకటి చేసి అయితే బా- బ్యాట్
పైసలు వేయలేడనుకో. పైసలు వేయలేడనుకో, అప్పుడేంది అప్పుడేంది?
కట్టమని ఫస్ట్ ఎలా కొట్టారు నేను అంత నెగిటివ్.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అరే అసలు నేను ఉంటే పట్టేస్తుంది నిన్ను. నువ్వు కాదు డోర్ పెట్టేసుకొని ఇట్లా కొడుతుండు. అదే ఆ ఏమంటారు, ఇట్లా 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 అడుక్కుంటున్నాడు. ఆ, వెళ్ళిపోయాడు ఆయన, ఇంత కనికరం కూడా లేకుండా వెళ్ళిపోయాడు. బాధ అనిపిస్తుంది నాకు. ఇట్లు ఇప్పుడు కిట్టు మనము సక్సెస్ఫుల్ అవుతుంది.
ఏంది? ఏంది, రెండు బ్యాట్లు కావాలా పక్క? మంచి ఇంగ్లీష్ లో బ్యాట్లు కావాలా?
అర్జెంట్ సిక్స్ పోవాలి ఇట్లా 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 అంటే ఇట్లా డిఫెన్స్ డిఫెన్స్ ఆడదామంటే సిక్స్ పోవాలి
కావాలా బ్యాట్?
మీకు బ్యాట్ కావాలంటే ఏం చేయాలంటే బండి ఎక్కని పోదాం.
ఓకే గాయ్స్, మనం అయితే మొత్తానికి అయితే వచ్చేసినాం అనమాట.
వచ్చినాం కానీ పైసలు
పైసలు తర్వాత సెట్ చేసుకోవచ్చు.
మంచిగా ఆడదా.
ఇదే షాపా? ఇదేనా కదా?
ఇదే ఇదే.
ఇదే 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 నా Pro sports.
నమస్తే.
Shop number twenty twenty. Hello. మంచి మంచి బ్యాట్లు ఉన్నాయి బ్రో. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఇంగ్లీష్ వీళ్ళ బ్యాట్స్ మీద. మీకు మంచి ప్రైస్ వస్తుంది.
అన్న చూపి అన్న.
రెండు రాష్ట్రాల్లో ఎవరు ఇయ్యలేరు.
అట్లుండద్దు అన్న. మాకు అన్న, మాకు మాకు ఇంగ్లీష్ వీళ్ళు ఫారెన్ వీళ్ళు తెలియదు, కొడితే వెళ్ళిపోవాలి అట్లాంటి బయట.
టచ్ కాగానే వెళ్ళిపోవాలి.
పంచి కొడితే సిక్స్ పోద్ది.
అది పంచొద్దు అన్న, బ్యాట్ తో కొడతాం.
ఇవి బ్యాట్లు.
అయ్యా.
ఇగో ఈ బ్యాట్లన్నీ
అన్న వచ్చి బ్యాట్లే నాయుడు అన్ని ఏమని దొరుకుతాయి?
అన్ని దొరుకుతాయి. క్రికెట్, వాలీబాల్, షటిల్ ఏదైనా దొరుకుతుంది. ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మన దగ్గర ఉన్న డిస్కౌంట్ ఎక్కడ ఉండదు.
ఇంకా ఇంకా ఏమేం బ్యాట్లు ఉన్నాయి చూపాను. ఏమేం బ్రాండ్స్ ఉన్నాయి? ఏమేం బ్రాండ్స్ ఉన్నాయి చెప్పు.
అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. హెచ్జి, ఎస్ఎస్, సియట్. సియట్ అయితే డిస్ట్రిబ్యూటర్ మనమే. ఇక్కడ ఎవరికి కావాలన్నా మనమే ఇవ్వాలి.
సియట్ అంటే రోహిత్ శర్మ ఆడతాడు.
అవే.
అదే, నేను
రోహిత్ శర్మ ఫ్యాన్ మీరు?
రోహిత్ శర్మ ఫ్యాన్.
చూడనా చూడు అన్న, లైట్ వెయిట్ మస్తు ఉంది అన్న. ఇగో లైట్ వెయిట్.
ఏమి బ్యాట్ కావాలా మీకు? ఫోన్ చేయాలా?
పైసలు
చేయాలా?
అరే
వచ్చినావు ఈడ ఇన్ని
అని చెప్పేసి ఇజ్జత్ తీసుకున్నావు. ఇప్పుడు బ్యాట్ ఇప్పించినాక చెప్పు.
తీసుకుందా ఫోన్
కాదు, అరే ముందు అన్ని తీసుకున్న తర్వాత ఆయన కొడతాడు.
లేదు. వీడియో కాల్ ధర్నా ధర్నా.
వీడియో కాల్ ఎందుకు వీడియో తీస్తున్నావు?
అరే అన్న, ఇది మా పర్సనల్.
మాది పర్సనల్ ఇష్యూ అన్న ఇది.
ఒక చిన్న issue అన్న.
నిన్న పోయినామన్న, బ్యాట్లు లేక ఓడిపోయినాం మ్యాచ్లు. ఇప్పుడు బ్యాట్లు కొనుక్కోవాలా లేదా?
Pro sports లో బ్యాట్లు అందుకే కొనాలి మనం.
వస్తున్నావా రావా? వస్తున్నావా లేవా? మర్డర్ చేయాలా? నీ ఇష్టం.
అన్న బ్యాట్ తో నెత్తి కొట్టుకుందా? వలగొట్టుకోవాలా? నెత్తి నెత్తి వలగొట్టుకోవాలా? పలగొట్టుకోవాలా? పలగొట్టుకోవాలా?
అరే పైసలు లేవంటాడేమన్నా, ఎడ చాలా తక్కువ దొరుకుతాయన్నా, తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. అరే లేవంటాడేమన్నా, జర చెప్పానా? అరే ఎందుకు వస్తుంది చెప్పానా?
అన్న, అన్న,
ఇగో మా అన్న.
అయ్యో మంచి ప్రైస్ లో వస్తది, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తది. రెండు రాష్ట్రాల్లో ఎక్కడ రావబ్బా, రాను వీడికి.
షాప్ సేల్ కాదన్నా, బ్యాట్లు మస్తున్నాయి ఈడ, ఇడికి రా, ఇడలేని బ్రాండ్లు దొరుకుతున్నాయి కదా. అరే ఏమన్నా
ఇగో కావాలంటే ఈఎంఐ లో కూడా ఇస్తాం, ఈఎంఐ లో కూడా ఇస్తాం.
ఈఎంఐ ఈఎంఐ దానా ఈఎంఐ నెల నెల కట్టుకుందాం దా. దానా
భయపడతావేంది అంత మంచిగా ఇస్తుండే?
అయ్యా పైసలు అన్నా, అదిగో నీ ఇష్టం మరి. వస్- వస్తావా మరి? ఇగో నీ ఇష్టం, వీడు ధర్నా చేస్తాను.
అన్ని వేసేసుకుంటున్నాం మేము ఈడికైనా.
అన్న బ్యాట్ మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంటా? బ్యాట్ మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్
థర్టీ పర్సెంట్ వరకు.
చాలా తక్కువ ఇయ్యొచ్చు.
నువ్వైతే ముందు
ఇగో ఇంగ్లీష్ విల్లో బ్యాట్స్ మీద ముప్పై పర్సెంట్ ఉంది, కోర్ రేంజ్ బ్యాట్ల మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇంతకన్నా ఎవరు ఇస్తారు చెప్పు?
బయట ఏం ఇయ్యరా నువ్వు ఇక్కడ ఇస్తావు.
నువ్వు మొత్తం హైదరాబాద్ తిరిగి రా అన్న.
ఛాలెంజ్ చేస్తున్నాం, హైదరాబాద్ మొత్తం తిరిగిరా, అంత ఇస్తారంటే డిస్కౌంట్ అప్పుడు అక్కడికే పో.
ఆ, అన్న, అక్కడికే పో అన్న. మేము వస్తాం నీ దగ్గరికి.
ఆ.
అన్న, ఇంకో మేము అన్ని వేసేసుకుంటున్నాం.
అరే ఈఎంఐ ఆప్షన్ ఉందంటే రా అన్న. నువ్వు పద్దెనిమిది కొట్టినావు, హండ్రెడ్ కొట్టాలని ఉంది నాకు, నువ్వు రానా?
నీకుందా నిజం చెప్పు మనసు.
అరే రా అన్న, అవసరం వస్తామా నీ ఇష్టం.
అన్న, ఇంకో ఈడ మేము బిల్ చేసేస్తున్నాం.
ఆ, లొకేషన్ పెడుతున్నా జల్దీ రా. ఇగో మొత్తం బిల్లు గిల్లు వేసేస్తున్నాం, నీ పేరు పైన ఈఎంఐ తీసుకుంటున్నాం, మరి నీ ఇష్టం. వచ్చేయ్.
అన్న నీ ఆధార్ కార్డు ఉందా దగ్గర?
లొకేషన్ పెట్టు, లొకేషన్ పెట్టు. ఏ, సెట్ అయిపోయింది.
అరే ఒక పని చేద్దాం రా బాబు. ఇంకో అన్న ఆధార్ కార్డు నా దగ్గర ఉందిరా, అన్న ఆధార్ కార్డు ఇక్కడ పెట్టేద్దాము. అన్న అన్న పేరు మీద బిల్ కొట్టు, అన్ని తీసుకొని వెళ్ళిపోదాం.
అవసరం లేదు, వస్తుండు బాయ్.
అరే ఇట్లా డైరెక్ట్
వచ్చినా నీ ఇష్టం. మేడంలో చైన్ గుంజేసి ఇచ్చేస్తా.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే.
మ్యాచ్కి వెళ్ళిపోతా నేను ఇడికి.
ఇడిగిన ఇడిగిన పోతావు.
తీసుకో అన్న, మంచి గ్లౌజ్ అన్న.
కాదండి ఈడ ఇంకేమేమి
మంచి గ్లౌజ్.
మన మన Pro sports brand ఉంది, ఇంకే ఇంకా మ- ఇంతకన్నా మంచి గ్లోవ్ ఏడు ఉండదు.
అవునా?
ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటది ఇది బయట బ్రాండ్లు అయితే, ఎస్ఎస్ లో కానీ గ్రీన్ ఈక్వల్స్ లో అయితే. ఇం- ఇదిగో ఇంగ్లీష్ లెవెల్ లెదర్ వస్తుంది, లోపల మంచి ప్రొటెక్షన్ వస్తుంది. వన్ ఫార్టీ స్పీడ్ అయినా సరే నీకేం కాదు, ఫరక్ పడదు.
డైరెక్ట్ వేసుకో.
English willow English level leather అంటారు దీన్ని.
ఆగురా, వేసుకో. నేను రెడీ అయిపోయినా.
అది అది నాకు ఇయ్యి అన్న.
నువ్వు రెడీ కారా భయ్?
అయ్యా ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు? కొంటుంది ఏం కదా ఇప్పుడు బాయ్ బాయ్ తను ఆ బతిమలాడు కొనిపించుకుంటున్నా కదా.
వేసుకోవద్దా? నేను వేసుకోవద్దా?
అట్లా అట్లా అట్లా
టూ స్ట్రాప్ ఇవి అంటే ఇవి ఎనిమిది వేలు ఉంటాయి. మన ఎస్ఎస్ లో కానీ బ్యాస్ లో కానీ అయితే ఎయిట్ థౌసండ్ ఉంటాయి. వన్ ఫార్టీ స్పీడ్ అయినా సరే తగలదు.
తాకదు ఇంకా ఇంత బాల్
ధోని వేసుకుంటాడు చూడు అవి.
తాకది.
అన్న.
అవు అవు
అదేదన్నా మన కీపింగ్ లేదు, మంచి కీపింగ్ లేదు.
ఇగో కీపింగ్ గ్లవ్ కావాలంటే ఇగో మంచి మంచి కీపింగ్ గ్లవ్. ఇగో సెవెన్ అని ఉంది చూడు, ఇది ధోనిది.
మనం ధోని ఫ్యాన్ అనుకో.
అసలు వేసుకున్నట్టే లేదు
నాకు నాకు జర బరువు అనిపిస్తుంది బ్యాట్, లైట్ వెయిట్స్ లేవా?
థౌజండ్ గ్రామ్స్ లో కూడా ఉన్నాయి నీకు వెయిట్.
అసలు. ఇంకో లైట్ అసలు
ఇగో ఇది చూడు, thousand grams weight. Thousand grams weight ఎక్కడైనా దొరుకుతుందా చూడు, పిచ్చి లేపుతుంది.
అన్న. మళ్ళీ స్ట్రోక్ ఉంటుందా అన్న? ఒకసారి స్ట్రోక్ చూపి అది మాత్రం
ఓ జర చిన్న జర ఒక చిన్న మొక్క.
బాల్ ఒకసారి బ్రో.
నాకు స్ట్రోక్ కూడా చూపినాడు నాకు మస్తు.
ఇదిగో కొట్టి కొట్టి పగిలిపోయినాయి బ్రో పైన చూడు. సార్
ఏదన్నా ఎలా కొడుతున్నావు? స్ట్రోక్ కూడా ఉంది, లైట్ వెయిట్, సియేటు, మళ్ళీ రోహిత్ శర్మ బ్యాటు.
ఇది ఎంత అనుకుంటున్నావు? English Willow bat eleven forty grams weight, thirty percent discount ఉంటుంది.
ఇంకో ముఖంకి మనం సేఫ్టీ ఏంటంటే ఫస్ట్ తల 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 సేఫ్టీ ఫస్ట్ మనం, తల సేఫ్టీ అన్న మనకి.
జర తాకుతుంది మొత్తం హెల్మెట్ కావాలని మనకి మంచి.
ఇంకో
బాగా తిరిగిపోతుంది దీన్ని పెట్టుకుంటే.
అన్న ఇదేమన్నా బండి హెల్మెట్ ఇచ్చినావు
అరే అరే
సరే
సగం సగం చేద్దా మరి.
తాకుతుందా బాయ్? బాయ్ తాకుతుందా?
మంచిగా పెట్టుకోబోయ్.
తాకు తాకు
మా మ్యాచ్కి రా.
అన్న. మ్యాచ్ కాదు, మీతోనే మ్యాచ్ ఆడతాం మేము.
సరే ఆడు.
మీ టీంతో
అంటే అంత పెద్ద టీం కాదు, మేము ఇప్పుడే బిగినర్స్
మాది అంత పెద్ద టీం కదా, లైట్ టీం.
అరే
అన్న. ఏం చూసినామన్నా నైట్ మీరు.
పోతుడు
బాయ్
Bye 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 Hyderabad share
bye bye Imran bye. ఇదిరావు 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 ఆవు ఆవు జర బాయ్ నా
వచ్చిండు అన్న, వచ్చిండు
అరే మా అన్న వచ్చిండు, బ్యాండ్ కొట్టండి రా.
అన్న. ఇంకో అన్న అన్న
ఏం తక్కువ దొరుకుతారా భయ్?
అరే చూడన్నా, ఇగో కీపర్ గ్లౌస్ చూడు ఎట్లున్నాయి మొత్తం ఖాళీ అన్నా.
అన్న ఒక్కోసారి ఉంచుకో అన్న, ఒక్కోసారి తలుచుకో అన్న. నిన్న ఎట్లా ఓడిపోయినాము మనము, ఎంత ఇజ్జత్ పోయింది
అలా ఏంది తక్కువ ఉందా లేదా? నువ్వు ఒట్టిగా
నీకు రెండు రాష్ట్రాల్లో ఉండదని చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా. ఇంకెంతకన్నా ఏం కావాలి నీకు?
ఏది తీసుకుంటారు? ఎంత బ్యాటు? అవన్నీ థర్టీ పర్సెంట్ ఎక్కువ పెట్టేసి తక్కువ అంటారు.
అరే లేదన్నా.
అన్న. అవునా
నువ్వు ఎంఆర్పి ఒరిజినల్ బ్యాట్స్ ఎక్కడైనా సరే ఎంఆర్పి మీద డిస్కౌంట్లే ఉంటాయి, ఇంకేం ఉండవు. దాని మీద
అన్న? ఇది ఒరిజినల్ అంటే దీనికి మళ్ళీ ఏమంటారు, ఒరిజినల్ బ్యాట్ అని అంటే ఏమన్నా ప్రూఫ్
ఒరిజినల్ కాదా లేదా అనేది దానికి ఒక యాప్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. బరాబర్ చెక్ చేసుకోవచ్చు.
ఉట్టి బ్యాట్స్ మీద ఉంటుందా లేకపోతే వేరే యాక్సెసరీస్ మీద కూడా ఉంటుందా?
ఏంది ఇవన్నీ తీసుకుంటారా?
బ్యాట్స్ ఏదైనా సరే యాక్సెసరీస్ కూడా చెక్ చేసుకోవచ్చు.
అన్న? మొత్తము నిన్న నిన్న బాల్ ఇక్కడ తాకింది పక్కల అంతా ఉబ్బింది, రాత్రి అంతా ఉబ్బింది.
అవు చూడన్నా బ్యాట్ చూడన్నా ఎంత లైట్ వెయిట్ ఉందో ఇగో.
ఇప్పుడు ఎంత ఇది? ఈఎంఐ ఈఎంఐ కాదు, నేనేమంటున్నా
అరే అరే అన్న
ఈఎంఐలో కూడా వస్తుంది, బజాజ్ ఈఎంఐ కార్డులో కూడా వస్తుంది.
అన్న నీ ఆధార్ కార్డు ఉందన్న, చేసేస్తాం.
ఏమంటారు, అన్ని కలిపి వెయ్యి రూపాయలు అయినట్టు.
రే మాట్లాడుతున్న
అమ్మ బాబాయ్.
ఏంది నూట యాభై బ్యాట్ బయట
చెప్పులు అన్నా, షూ చెప్పులు ఉండే అన్న వెయ్యి రూపాయలు
గాడి కూడా రాదనా?
అన్నా, గాడు రాదన్న.
పైసలు లేవురా భయ్.
ఏం మాట్లాడుతున్నానా?
అన్నా
సరే
ఒక బ్యాట్ తీసుకో చాలు, ఒక బ్యాట్ తీసుకో.
జరుగుతుందన్నా, ఒక్క బ్యాట్
ఒక సరే ఏడ పోతుర్రా భయ్యా, ఒక బ్యాట్ తీసుకోరా భయ్, ఒక బ్యాట్ తీసుకో.
వెళ్ళిపోతే మనం ఇడి దాకా వచ్చి అన్న నవ్వుతున్నానా మా ముఖాలు చూసి.
చూసినా
నడు
కొనేవాళ్ళే కదా చూడు.
వీళ్ళు మొత్తం టైం పాస్ చేయనీకి వచ్చింది.
నడు నడు.
అరే వాళ్ళు దొంగతనాలు చేస్తుర్రు. అరే అదో తొంగి చూస్తుండే, ఏడ వెళ్ళిపోతున్నారు.
చుట్టుపదోర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాలంటే ఇంకో.
ఒక బ్యాట్ తీసుకోరి చాలు, ఒక బ్యాట్ తీసుకోరి.
బ్యాట్ ఏం ఆడతామన్నా? అన్న నువ్వు లోపల వస్తున్నావు, గాడ్ లేకుండా ఈ టై ప్యాడ్ లేకుండా పోయినావు అన్న. ఏ నాకు అన్ని కావాలి అన్ని కావాలి అన్నావు కదా అన్న. ఇప్పుడు మరి ఎక్కువ బ్యాట్
అంటే నీలాంటిది కాదు పానం మీది, ఆయన లాంటి పానం కదా మీది.
నాకు నమ్ముకొని ఇంతమంది ఉన్నారు బా, అందుకు నాకు అన్ని కావాలా?
పది కోట్ల మంది జనం సొంతం చేసుకున్న గుండె రాదే.
ఎవరైనా ఆడే బ్యాట్ తీసుకో సెకండ్ హ్యాండ్.
సెకండ్ హ్యాండ్ అంటే అన్న మీరు క్రికెట్ ప్లేయర్ అని మీ బ్యాట్ ఇచ్చారు, ఇది తీసేసుకో అన్న బ్యాట్.
సరే తీసుకోరు.
Babbu సెకండ్
అన్న, తక్కువ రేట్లో ఇయ్యాను. ఇగో నేను ఒకటే చెప్తున్నా, ఒక బ్యాట్ తీసుకో, ఖతం అయిపోతుంది.
మళ్ళా ఒక్క బ్యాట్ ఎందుకన్నా?
ఒకటే ఒకటే బ్యాట్, దాని తప్ప లేవురా పైసలు లేవు. ఇగో ఇది ఇగో ఇది మంచిగా ఇగో ఇగో బ్యాట్ మంచిగా ఉంది.
ఒక బ్యాట్ ఏం చేసుకుంటావు? అరే, అరే, టెన్నిస్ బ్యాట్ అన్నా. అరే ప్లీజ్ ఫైబర్ బ్యాట్ అన్నా, వద్దు ఒక రెండు. అరే ఒక బ్యాట్ తో ఏం చేసుకుంటావు?
ఒక బ్యాట్ ఏం చేయాలా మళ్ళీ? ఏమేం కావాలరా భయ్?
చెప్పు ఏమేం కావాలో.
అన్న మొత్తం కిట్ కావాలన్నా.
అరే నేను ఏమంటున్నా, నేను నా దగ్గర పై తక్కువ రేటే రావు. నేను ఎందుకు ఎప్పుడైనా ఉరికిపోయినా లేవురా పైసలు.
పైసలు లేవా అన్న నీ దగ్గర? ఎందుకు లేవానా?
అన్నా నువ్వు వెయ్యి రూపాయలు అన్న, అవి కూడా రావన్నా వెయ్యి రూపాయలు.
నువ్వు ఏమన్నా రాదన్న వెయ్యి రూపాయలు.
సరే నేను ఏమంటున్నా హీరో, ఇగో లాస్ట్ ఒక బ్యాట్ ఒక సెట్ తీసుకో అంతే చాలు. ఏందిరా భయ్? అరే తీసుకోరా, ఏమేం కావాలా తీసుకో.
అది తీసుకో అన్న.
అన్న నా కిడ్నీలు అమ్మే తీసుకో, ఏమేం కావాలా?
కిడ్నీలు అమ్మంటున్నా.
తీసుకో ప్లీజ్.
చూసి నా కిడ్నీలు అమ్మేమంటున్నా.
సరే అన్న, బదలాం
నీవి నావి కాదా అంటున్నా.
దేవురా పైసలు. సరే తీసుకోరా భయ్. అన్న ఇచ్చే, ఏమేం కావాలో ఇచ్చే. నేను బయట
ఓ, బయటికి వెళ్ళిపోతుండు.
ఆ, వస్తా పైసలు.
వద్దు, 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 వద్దు. నువ్వు బయటికి వద్దు.
అన్న ఇవి ఎక్కువ రేట్లు ఉన్నాయి అన్నట్టు.
అన్నా, ధోని వాడేటివి అంట అన్నది.
అరే ఈ లక్ష రూపాయలు అవుతుందిరా.
స్ట్రోక్ చేయి, గుండె గుండెని స్ట్రోక్ చేయి.
నాది కూడా గుండె.
ఇట్లా ఉంది కదా, నాకింగ్ చేసేటప్పుడు ఇట్లా కొడతాం అనమాట. అప్పుడు ఏమవుతుంది అంటే మంచిగా ఇది పైన పొరంతా అండి బ్యాట్కి మంచి స్ట్రోక్ వస్తుంది, బ్యాట్ కూడా లైఫ్ వస్తుంది.
ధోని వాడేటివి.
అరే వీడు ఆడనే ఆడాడు, మేము వీడియోలో చూసి కదా ఇట్లా అవుతాడు.
ఎవరు?
అన్నా, బ్యాట్ ఆడు ఏమంటుంది తెలుసా? బ్యాట్ స్ట్రోక్ లేక చేయలేకపోయింది అంటుండు.
ఆ, ఏం స్ట్రోక్ లేక నేను కొట్టలేదా బాల్ నేనా?
ఎవరు?
నేను నా పైసలు లేవు.
అరే, ఏం టార్చర్ అన్నా, తీసుకోవాలో వద్దా, వెళ్ళిపోవాలా నేను.
తక్కువ తీసుకో. సరే బా తీసుకోరి, బ్యాట్లు కొంటనే కాదు మీరు ఆడితే గెలుస్తారు.
ఏమన్నా నీకు ప్రేమ లేదా అంటే?
సరే అన్ని ఇచ్చే అన్న, ఏమేమి ఉన్నాయి? తీసుకోరి, జల్దీ జల్దీ తీసుకోరా భయ్, నాకు పోయేది.
అన్న, జర మాకు తెలియదు అన్న, జర నువ్వే
ఆ, నువ్వే ఇయ్యాలి. మొత్తం ఒక బ్యాగ్ తీయాలి. అన్న, ఒక బ్యాగ్ లేసి అన్న.
వాళ్ళు మిస్ పెడితే దుకాణం కొంటారు.
ఈ పెద్ద బ్యాగ్.
తీసుకోరు ఇక ఏం చేస్తాం ఇక మన కర్మ అది.
సరే ఏం లేదు, ఉట్టిగా నా కర్మ తీసుకో.
ప్రేమ అన్న.
సరే రా భయ్, తీసుకో జల్దీ.
నింపేసాం.
నింపానా? నింపేసాం కాదు, నింపే ఇప్పుడు మొత్తం.
అరే ఏంటది మొత్తం?
అరే,
శనగ బఠానీలా అది?
వద్దు నాకు, మీరు అలిగినా మీరు వెళ్ళిపోతారా, నేను వెళ్ళిపోతా.
అన్నా, మన టీం ఎంటర్ అవుతుంది. అంటే అందరికి ఒక్కొక్క బ్యాట్.
అందరికి ఒక్కొక్క బ్యాట్.
ఎనిమిది కిట్లు అన్న.
బ్యాట్లు
ఎనిమిది కిట్లు ఉండే లాస్ట్ మ్యాచ్ లో.
వాళ్ళు ఎనిమిది కిట్లు వేసుకొని వచ్చారు, ఒక బ్యాట్ ఇచ్చారు అన్న మనకి. చదివిందన్న మనది అన్న బ్యాట్ అడిగితే బ్యాట్ ఇయ్యలే.
వాళ్ళు ముందటోళ్ళు కూడా ఎట్లున్నారంటే బ్యాట్ అడిగితే బ్యాట్ ఇస్తలేరు.
బ్యాట్ అన్న జర బ్యాట్లు లేవన్నా అంటే ఏమన్నా అన్న.
వీళ్ళు మనం రబ్బర్ బాల్ తో నాడే బ్యాట్లు తెస్తారు వీళ్ళు. సరే తీసుకో, రెండు బ్యాట్లు తీసుకో, రెండు బ్యాట్లు అన్ని సైడ్ తీసుకో. ఇప్పుడు ఈ బ్యాగ్ ఎంత? ఈ బ్యాగ్ కూడా కొనాలా ఇప్పుడు? అరే అట్లా చేయకపో ఆగు, ఆయన ఇస్తాడు అన్న. మొత్తం సెట్టి మంచి క్వాలిటీ ఇది ఏంది?
పెట్టిస్తా కానీ ఇదిగో మంచి క్వాలిటీ.
ఇది దేనికి? తైదా?
థై ప్యాడ్, ఇది కాంబో థై ప్యాడ్ అంటారు. టూ లాక్స్ కి వస్తది.
ఆ, సరే.
దీని మీద సాఫ్ట్ లెదర్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఏది ఉన్నా మంచిది అన్న.
మంచిగా ఇస్తున్నాం.
అన్న, నువ్వు డిస్కౌంట్ ఎట్లా చెప్తున్నావు తెలుసా? మొత్తం ఫ్రీగా ఇస్తున్నాం అన్నట్టు చెప్తున్నావు.
మరి మరి అంత అంత డిస్కౌంట్ ఏవి డిస్కౌంట్ ఎవరు ఇస్తారు చెప్పు?
డిస్కౌంట్. ఏడుండదు అన్న డిస్కౌంట్.
ఏడుండదు.
అంటే షాప్ అమ్మేస్తారా మీరు?
అన్న లేకపోతే బాల్ దాకా ఇరేదు కదా.
అందరికీ ఎలా ఉంటదంటే రెంట్లు ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటది, మనకి ఎక్స్పెండిచర్ తక్కువ, రెంట్ తక్కువ, స్టాఫ్ శాలరీస్ తక్కువ. సో మనం అదంతా నెత్తి మీద మీ నెత్తి మీద వేయాలి, కానీ మేము వెయ్యం, ఎందుకంటే మాకు ఎక్స్పెండిచర్ తక్కువ కాబట్టి.
ఇప్పుడు ఈ బ్యాగ్ ఫ్రీ అన్న, మాకు ఎక్స్పెండిచర్ లేదన్నారు మీరు.
ఎక్స్పెండిచర్ లేదంటే ఫ్రీ వస్తుంది, నాకు ఫ్రీగా వస్తే నీకు ఫ్రీగా ఇస్తా.
అన్న ఎంత బ్యాగ్?
సరే.
ఇగో కిట్ బ్యాగ్ మీద థర్టీ పర్సెంట్ ఎవడెవడు నేను ఇస్తున్నా థర్టీ పర్సెంట్.
ఏసీ అన్న ఇంకా ఈఎంఐ ఉందన్న.
ఈ బ్యాట్ అన్నా? ఆ?
ఎంత ఉందా? ఎన్ని గ్రామ్స్ ఉందా?
ఏ గ్రామ్స్ చూస్తారా? అల్పు ఉండాలరా, వజన్ ఉండద్దు, తిప్పని కష్టం అవుతుంది.
థౌసండ్ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్ కూడా ఇచ్చాను అందుకే.
ఆ, ఇంకా లైట్ వెయిట్ ఉండాలి అయ్యి.
ఇంకా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, ఇగో చూడు, ఇగో
ఓ, పన్నెండు వందలు.
పన్నెండు వందలు వద్దు, లైట్ వెయిట్ ఉండాలి.
వెయిట్ కావాల్సిన వాళ్ళకి పన్నెండు వందలు తీసుకుంటారు, వెయిట్ లెస్ వాళ్ళకి ఇగో ఇది చూడు, ఇది ఎంత ఉందో చూపి.
అన్న ఇంకో.
ఇది మంచిగా ఉంది.
ఎంత ఉంది?
లెవెన్.
అన్న ఇంకో పట్టుకో.
ఇది ఎక్కువనే ఉంటుంది.
ఇగో
టెన్ ఫిఫ్టీ
ఎక్కడ ఎక్కువ ఉంది?
సెట్ అవుతుందా?
థౌజండ్ ఫిఫ్టీ ఉంది.
సరే తీసుకో, ఏమైనా ఏం తీసుకుంటారు తీసుకో. ఏందిరా ఈ పాపము?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
తిడతలేను, తీసుకో జల్దీ. పోవాలా నేను బయటికి? సరే తీసుకో, ఏం తిడతలేను, తీసుకో.
తీసుకో జల్దీ తీసుకో, లేట్ అవుతుంది.
మంచిగా ఉంది కథ ఇది.
అన్న నువ్వు ఒక్కరోజు మ్యాచ్ కి రాలే.
ఫోన్ చేసి నాకు కూడా ఇప్పి అని చెప్తా, నాకు కూడా ఇప్పి.
ఎన్ని రోజులు అవుతుందో వచ్చి?
మ్యాచ్ కి రమ్మంటే మ్యాచ్ కి వస్తలేవు, ఆ కుక్కలు కుక్కలతో కనిపించుకుంటున్నావు.
పిల్లల మా- మా- కాదన్నా.
అవి కరిచినాయి, ఇవి కరిచినాయి, అన్ని
అన్నా, ఇంత జాగ్రత్తగా ఉంటాం మేమే, అంత పెద్దగా ఆయన జాగ్రత్తగా ఉంటాం.
ఎవరు సైజ్?
రెండు రెండు సైజా?
సైజుని బట్టి ఉంటుంది.
అన్న సిక్స్ నెంబర్ ఇచ్చే.
వీడి సైజ్ అయితే సిక్స్
వద్దు వద్దు, ఇది చాలా చిన్నగా ఉంది ఏం సైజ్?
నేను ఇలా సైజు పెట్టుకుని కూడా
సిక్స్ సైజ్ సిక్స్ ఇచ్చేసి.
ఎవరికి?
నా- నా సైజ్ ఇచ్చి.
ఆయన ఫుల్ సైజ్ వస్తుంది.
ఫుల్ అంటే సిక్స్ ఇచ్చేయన్న ఒకటి, ఇంకొకటి ఫుల్ సైజ్.
సిక్స్ సైజ్ ఒకటి.
ఫుల్ సైజ్ ఒకటి.
ఆ, ఇచ్చేస్తాను.
ఇచ్చేయండి, జల్దీ జల్దీ ఇచ్చేయండి.
సిక్స్ సైజ్ ఇక్కడ రెడీగా ఉంటది మన దగ్గర. సిక్స్ సైజ్ బ్యాట్స్ ఇలా రెడీగా ఉంటది.
టోటల్ కిట్ అన్న?
టోటల్ కిట్ ఇంకా అందులో ఇందులో అన్ని ఉంటాయి, ఎయిట్ ఐటమ్స్ ఉంటాయి.
కీపింగ్ గ్లౌజ్?
కీపింగ్ కీపింగ్ లో మళ్ళీ అలాగా
ఇవి చూసుకో ఏమేమి ఉన్నాయి ఇవన్నీ చూసుకో ఇక్కడ ఇవన్నీ చూసుకో. ఆ, ఇంకో కిట్ ఇచ్చే, నా నా సైజ్ కిట్ కూడా ఇచ్చే. ఇదేం బ్యాట్?
ఎస్ఎస్.
ఇగో.
మంచిదా? ఇది సిక్స్ నెంబరా?
ఎస్.
మేము వీడియో తీస్తున్నాం, మళ్ళీ మాకేం డిస్కౌంట్ లేదా? డిస్కౌంట్ కాదు, మాకు ఏం ఇయ్యరా మళ్ళీ?
మస్తు మంది వస్తారు, మీరు వస్తే అసలు నేను తీయొద్దని చెప్పిన ఇందాక చెప్పలేదు బ్రో.
అవునా? కానీ మాకు ఒక ఇష్యూ అయింది, అందుకని తీస్తున్నామని చెప్పాను.
క్రికెట్ ఆడటానికి అంటున్నారు కాబట్టి మంచి డిస్కౌంట్లు ఇస్తా, అంతకు మించి నేను
అన్న డిస్కౌంట్ తప్పించి ఏమి ఇయ్యడు.
సో గైస్, ఈ షాప్ పేరు నేను చెప్పా అనమాట, చాలా డిస్కౌంట్ ఉంది కానీ షాప్ పేరు చెప్పా నేను.
పరేషాన్ క్రికెట్.
ఎందుకంటే ఆ, మీరు ఎతికి తీసుకోరు. తీసుకోరా, ఏమేమి ఉన్నాయి అవి తీసుకో జల్దీ పోదాం.
తీసుకున్నాం, అయిపోయింది, ఇంకేం
తీసుకోరా భయ్, మూడు చేంజ్ అయిపోతుంది మళ్ళీ.
పెట్టేది ఇంట్లో.
ఇవన్నీ బ్లూ కలర్ వి బాగుండే కదా, బ్లూ కలర్ వి తీసుకో.
ఇవి ఉన్నాయి ఇగో.
బ్లూ కలర్ వి తీసుకో, బాగుంది.
దాంట్లో రాదు కిట్ లో, ఈ- ఈ కిట్ వేరే, అది అది
అదే ఇది ఆడ పెట్టేసి అది ఈడ పెడతాం.
అలా ఉండదు.
సేమే కదా అన్న, బ్యాట్లే కదా.
బ్యాట్లే కదా.
దానికే ఉంటది.
ఆ ప్యాచ్ ఎంత?
అన్న, వేరే కలర్ లేదా? వైట్ ఉన్నాయి అన్ని.
సిక్స్ అది కిట్ లో వచ్చేది వైట్ కలర్ వస్తుంది. మీరు కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇవి కస్టమైజ్ మా ప్యాడ్స్, ఇవి మా ఓన్ బ్రాండెడ్ ఇగో మా ఓన్ బ్రాండెడ్ ఇది, Pro sports అని ఓన్ బ్రాండెడ్ ఇవి అట్లా ఉంటుంది.
దానికి రేటు వేరే ఉంటుంది.
సరే, ఆ, ఇది ఒకటి సపరేట్ తీసుకో. అరే ఇగో ఇది తీసుకో సపరేట్. ఇది సపరేట్ తీసుకో.
అన్న అన్న సైజ్ కి అన్న, అవి అన్న సైజ్ కి.